హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మేము kondapurలోని విర్చువల్ వైల్డ్ లైఫ్ సఫారీకి వెళ్ళామండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా park బయట అండి. ఇది ఎంట్రన్స్ అండి. మేము సండే రోజు వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి నైట్ 7:30 అలా అయ్యింది. అప్పటికే చాలామంది టికెట్స్ తీసుకుంటున్నారండి. జిరాఫీ, ఎలిఫెంట్ అలా చాలా రకాల బొమ్మలను అరేంజ్ చేశారండి. చాలామంది ఫొటోస్ తీపించుకుంటున్నారు. ఇక్కడ entry ticket each person 40 rupees అండి. చాలా రకాల యాక్టివిటీస్ ఉంటాయి. వాటికి 100, 200 అట్లా ఛార్జ్ చేస్తారు. మనం వాటి కోసం ఒక రీఛార్జబుల్ కార్డు తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడే టికెట్స్ ఇస్తారు. పక్కనే విర్చువల్ షోకి సంబంధించిన కార్డ్స్ ఇస్తారు. వాటిని మనం రీఛార్జ్ చేయించుకోవాలండి. ఇక్కడ టికెట్ స్కాన్ చేసి లోపలికి వెళ్ళాలండి. మేము రీఛార్జ్ కార్డు తీసుకోలేదండి. చాలా క్రౌడ్ ఉండడం వల్ల 9D సినిమాకి 2 అవర్స్ పడుతుంది అని చెప్పారండి. ఆల్మోస్ట్ అన్నింటికి వెయిట్ చేయాల్సి వస్తుందండి. సో అందుకని నెక్స్ట్ టైం తీసుకుందామని ఈసారి తీసుకోలేదండి. కొంచెం ఎర్లీగా వస్తే అన్నీ చూడొచ్చండి. ఎంటర్ అయిన తర్వాత ఇదంతా ఇలా నడుచుకొని రావాలండి. ఇక్కడ మధ్య మధ్యలో కూర్చోడానికి అలా చెట్ల చుట్టూ కూడా బాగా అరేంజ్ చేశారండి. బాగుందండి. ఇది చిన్నపిల్లల కోసం అండి. ఇక్కడ కొన్ని కార్డ్స్ ఇస్తారు. ఆ కార్డ్స్ మీద animals, బర్డ్స్ ఉంటాయి. కింద కనిపిస్తున్న స్క్రీన్ వెనకాల వాళ్ళు ఇచ్చిన కార్డుని ప్లేస్ చేస్తే దాని మీద ఉన్న బర్డ్ నేము, అది ఎట్లా అరుస్తుంది అని పైన స్క్రీన్లో డిస్ప్లే అవుతుందండి. ఇది గ్లోబ్ అండి. ఈ గ్లోబ్ని తిప్పుతా మనం ఏ ప్లేస్లో ఆపామో ఆ ప్లేస్లో అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ ఏం animals ఉంటాయి అనేది మనకి స్క్రీన్లో కనిపిస్తాయండి.
ఇవి స్మాల్ కిడ్స్కి బాగుంటాయండి. ఇక్కడ 3D wild యానిమల్తో ఫోటో తీయించుకోవచ్చు అంటండి. ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇదంతా virtual safari park night view అండి. మధ్య మధ్యలో కూర్చోడానికి కూడా అరేంజ్ చేశారండి. బాగుందండి. సరదాగా కూర్చుని మాట్లాడుకోవడానికి బాగుంటుందండి. ఇదంతా నడుచుకొని వచ్చిన తర్వాత ఎటువైపు వెళ్ళాలి అని ఇక్కడ ఒక సైన్ బోర్డు పెట్టారండి. ఇది వర్చువల్ సఫారీ బస్ అండి. ఫారెస్ట్ రైడ్కి తీసుకెళ్తారండి. నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తే అక్కడ ట్రైబల్ విలేజ్ వస్తుందండి. ఇదంతా park ఏరియా అండి. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందండి. మీరు కిడ్స్తో వస్తే కనుక వాటర్ బాటిల్, కొన్ని స్నాక్ ఐటమ్స్ తెచ్చుకుంటే మంచిదండి. ఎందుకంటే లోపల ఏమి దొరకవు. ఇక్కడే VR activities ఉంటాయండి. ఇక్కడ చూడండి, వెల్కమ్ని మొక్కలతో అరేంజ్ చేశారు. బాగుంది కదండి. ఇది చూడండి జింక బొమ్మ, దాన్ని కూడా మొక్కలతో అరేంజ్ చేశారు.
ఇక్కడ వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ డిస్ప్లేలో మన టికెట్ నెంబర్స్ డిస్ప్లే అవుతాయండి. మన నెంబర్స్ వచ్చినప్పుడు మనకి లోపలికి ఎంట్రీ ఉంటుందండి. వీళ్ళంతా వాటి కోసమే వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ కిడ్స్ శాండ్తో ఆడుతున్నారండి. ఈ శాండ్ పైన కలర్ఫుల్ లైట్స్ ఉంటాయి. ఆ లైటింగ్ శాండ్లో పడడం వల్ల కలర్స్లో కనిపిస్తుంది. కానీ లైట్స్ ఇప్పుడు ఆన్ చేసి లేవు. ఇవి 360 డిగ్రీస్ రొటేట్ అవుతాయండి. ఇది తెలంగాణలోని ట్రైబల్స్ వారి సంస్కృతికి సంబంధించిన VR show అండి. ఇది 9D cinema అండి. యాక్చువల్గా మేము 9D cinema చూడాలనుకున్నామండి, కానీ ఈసారి కుదరలేదు. నెక్స్ట్ టైము కొంచెం తొందరగా వచ్చి 9D cinema చూడాలండి. ఇది 360 డిగ్రీస్ ఇండోర్ థియేటర్ అండి. బహుశా ఇది ఫారెస్ట్ థీమ్ అనుకుంటానండి. ఆ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే VR experience zone ఉందండి.
స్పేస్ ఎక్స్పీరియన్స్ అండి. జీరో గ్రావిటీ ఫీల్ అవుతారంటండి. ఇది అంటార్కిటికా అండి. ఈ విఆర్ నేచర్ వాక్ అండి. ఇక్కడ మనం ప్రకృతిలో నడిచినట్టు ఫీల్ అవుతామండి. ఇది విఆర్ ఎక్వేరియం అండి. ఇక్కడ మనకు ఎక్వేరియంలో ఉన్న ఫీలింగ్ కలుగుతుందండి. ఇవండి ఇక్కడున్న విఆర్ ఎక్స్పీరియన్సెస్. ఇదంతా park ఏరియా అండి. సమ్మర్ holidays ఇచ్చేస్తున్నారు కదండి. ఇంకా ఈ సమ్మర్ holidays లో కిడ్స్ని తీసుకొస్తే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇది బోట్ రైడ్ ఎక్స్పీరియన్స్ అండి. కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. VR wildlife safari bus కోసం వెయిట్ చేస్తున్నారండి. బస్సు ఇక్కడ స్టార్ట్ అయ్యి అలా లోపల ఫారెస్ట్లో ఉంది కదా, అటువైపు తీసుకెళ్తుందండి. ఇప్పుడే ఒక బస్సు వస్తుందండి.
వీళ్ళందరూ ఆ బస్సు కోసమే వెయిట్ చేస్తున్నారండి. బస్సులో ఉన్న వాళ్ళని ఇక్కడ దించేసి మిగిలిన వాళ్ళని సఫారీ కోసం తీసుకెళ్తున్నారండి. మూన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా park నైట్ వ్యూ అండి. మధ్య మధ్యలో ఈ స్టోన్స్, ఈ లైట్స్ చాలా బాగున్నాయి కదండి. ఇక్కడ చిన్న చెక్క వంతెన కూడా ఉందండోయ్. ఇదండి kondapurలోని botanical garden పక్కన ఉన్న virtual wildlife safari park. ఈ విఆర్ parkని మొత్తం తిరిగేసి చుట్టేసి వచ్చేసామండి. ఇది చాలా లెంగ్దీ వీడియో అండి. ఇప్పటివరకు ఓపిక్గా చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.